Hi friends, welcome to my channel. పసడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో గతం వారంగా చూసుకుంటే రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. నేను రెండు రోజులుగా చూసుకుంటే కనుక మళ్ళీ భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి కదా. ఈ రోజు ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చిందను ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం ఎనభై ఏడు వేల ఏడు వందల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి తొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం బంగారం చూసుకుంటే కనుక పది గ్రాములు తొంభై ఐదు వేల ఆరు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల ఐదు వందల ముప్పై వేల ముప్పై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష ఎనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.